Guntur నగరం బ్రాడీపేటలోని ఓ హోటల్లో బుధవారం Ycp న్యాయవాదుల ఆత్మీయ సమావేశం జరిగింది. ప్రత్తిపాడు నియోజకవర్గ Ycp ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఈ సమావేశంలో పాల్గొని పార్టీ గెలుపు కోసం ప్రతి న్యాయవాది కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. Ycp లీగల్ సెల్ నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
అన్న పాటే పాట.
హ్యాపీ బర్త్డే అన్న. చిన్నోళ్ళు అసలు జాగ్రత్త.
ముఖ్యంగా న్యాయవాదుల ఆత్మీయ సదస్సు, ఈ సదస్సుకు ఆహ్వానించినటువంటి legal cell Yscrcp legal cell అన్న తర్వాత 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 మాట్లాడండి. లీగల్ సెల్ వారికి మొత్తం అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా వెంకటరెడ్డి అన్న, శైలన్న, అలాగే జీవన్న, రమేష్ అన్న, భగవాన్ గారు, అలాగే అబ్రహం లింకన్ అన్న, స్మితా గారు, అందులో మా కార్పొరేటర్ గారు, మా కార్పొరేటర్ గారు అంటే ఆవిడ మాకు చాలా వాల్యుబుల్ కార్పొరేటర్ గారు మాకు చెప్పాలంటే, అంటే గట్టి ఓట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి, అవి తీసుకోవాలా. అలాగే సాయి అన్న, అలాగే మా లాయర్ గారు పాపం సైలెంట్గా ఫోన్ చూసుకుంటున్నారు. ఇక్కడ మనం జగనన్న గురించి ఒక 2-3 విషయాలే చెప్పుకుందాం, ఎక్కువ చెప్పను, మీకు కూడా బోర్ కొట్టించను. ఎందుకంటే నాకంటే ఎక్కువ ఇక్కడ ఉన్నందరి వాళ్ళు కూడా Yscrcp సెల్ మీదంతా కూడా లాస్ట్ మీకంటే ఎక్కువ పెద్ద ఏం నేనేమో నాకు తెలిసి నేను అనుకోను, but I will try to convey some of few things. ఏంటంటే ఫస్ట్ జగన్ అన్నది గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ అంబేద్కర్ గారి గురించి. అంబేద్కర్ గారి గురించి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మ్యాక్సిమం అందరికీ తెలుసు. సామాజిక న్యాయానికి మెయిన్ ప్రతీక ఆయన. ఆయన ఇప్పుడు ఎలా అయితే ఉన్నారో, ఆయన అయితే చెప్పి ఉన్నారో దాన్ని ఏమాత్రం తూచా తప్పకుండా చేతల్లో చూపించినటువంటి వ్యక్తి మన జగనన్న. ఇది అవునా కాదా? మీరందరూ కావాలి చెక్ చేసుకోండి. చేతల్లో చూపిస్తున్నటువంటి ఏకైక నాయకుడు మన జగనన్న. అంటే మనం ఈ దేశంలో ఎంతోమంది నాయకులు చూస్తూనే ఉన్నాం, సంఘ సంస్కర్తలను కూడా చూసాము. The one and only political reformer, one and only political reformer our CM, one and only CM Jagananna మాత్రమే. ఇది అందరూ మీ అందరికీ కూడా మీరు అందరూ ఏకీభవిస్తారని అనుకుంటున్నాను. ఏకీభవిస్తే గట్టిగా చప్పట్లు కొట్టండి. సి గత రాజకీయం అంటే ఎంతోమంది రాజకీయ నాయకులు వచ్చారు, రాజకీయ ఒక రకంగా ఉండే. బట్ 2019 to 2024 చూసుకోవాలి మనం, అసలు ఏం జరిగింది, పొలిటికల్ రిఫార్మర్ అని ఎందుకు అన్నాం మనం, దానికి రీజన్స్ ఉన్నాయి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే స్టాండర్డ్ ఆఫ్ లివింగ్, జీవన ప్రమాణాలు, పేద ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయి అనటంలో ఏమాత్రం సందేహం లేదు. మీరు కావాలంటే చెక్ చేసుకున్నట్లయితే మీకు ఓవరాల్గా ఇండియాలో ఒక సెన్సెక్స్ ఉంటుంది, కొంత దాని తాలూకా జరుగుతూ ఉంటుంది. ఈరోజు AndhraPradesh ప్రభుత్వం గత సంవత్సరాల కంటే, గత ప్రభుత్వాల కంటే కూడా ఈరోజు బిలో పావర్టీ లైన్లో కంటే కూడా, అంటే పేద ప్రజలు అతి తక్కువ ఉన్న దానిలో 5th ప్లేస్లో ఉన్నాం మనం. ఇది only because of our one and only CM YS Jaganmohan Reddy గారు. అందుకనే నేనేమంటానంటే ఇదే ఒక 3.5 years, అదే 1.5 year మనకి కరోనాలో పోయింది, 3.5 yearsలో ఇలా ఉంటే ఇంకొక 15-20 years ఉంటే అసలు పేద ప్రజలు అనే వాళ్ళే ఉండరు. This the most important point.
Jaganmohan Reddy గారి పథకాలు లేదా జగన్మోహన్ రెడ్డి గారి గుణగణాల గురించి చర్చించాల్సినటువంటి అవసరం లేదు అని నేను భావిస్తా ఉన్నా. ఆయన పని ఆయన చేస్తా ఉన్నాడు. అయితే పత్తిపాడుకు సంబంధించి నేను కూడా ఓటర్ని, పత్తిపాడు ఓటర్ని. ఎక్కువ రాజకీయాలన్నీ దాదాపుగా అంటే Guntur బార్ అసోసియేషన్ కాబట్టి Guntur లో ఎక్కువ మార్నింగ్ 6 to 10 దాదాపుగా Guntur లోనే ఉంటాం కాబట్టి పత్తిపాడుకు సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించిన తర్వాత నాకు అనిపించింది జనసేన అలాగే తెలుగుదేశం, ఈ మధ్య కాలంలో బీజేపీ, ఈ మూడు పార్టీలు కలిసిన తర్వాత నా మిత్రుడు నాకు అన్న చిరంజీవి గారు బాగా తెలుసు, ఏంది పొజిషన్ అని అడిగాడు. నేను చెప్పా ఆ రోజు, అన్న కొంచెం కష్టం, రూరల్ మండలంలో మనకి దాదాపుగా 15,000 ఓట్లు మెజారిటీ మనకి రావాలి, రాదేమో అని భయపడ్డటువంటి పరిస్థితి. అదే విషయాన్ని చిరంజీవి గారితో ఆ రోజున డిస్కస్ చేసినటువంటి పరిస్థితి. అయితే బలసాని అన్న చూడటానికి చాలా నిదానంగా ఉంటాడు. నాకు తెలిసి చాలా తక్కువ మాట్లాడుతున్నాడు, ఎందుకంటే నేను 3-4 సార్లు కలిశాను, చాలా తక్కువ మాట్లాడుతున్నాడు. అలా అని ఎవరు కూడా తక్కువ అంచనా వేయవద్దు. అతనుకున్న పవర్ ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనే టైప్ అతను. ఎందుకంటే నేను చాలా మందిని కనుక్కున్నా, నియోజకవర్గం మొత్తం నాకు అవగాహన ఉంది, ఒక కాకుమాను మండలం తప్ప నియోజకవర్గం మొత్తం నాకు అవగాహన ఉంది. అలాగే నియోజకవర్గం మొత్తం దాదాపుగా రూరల్ ఏరియా ఒక స్వర్ణ భారత్ నగరు, ఒక నల్లపాడు తప్ప, దాదాపు నల్లపాడు కూడా రూరల్ ఏరియా. నాకైతే నేను పుట్టింది అక్కడే కాబట్టి, అంకిరెడ్డిపాలెం నల్లపాడు కాబట్టి అది కూడా రూరల్ ఏరియా కింద లెక్క. నాకైతే మొత్తం రూరల్ ఏరియా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ప్రతి పథకం కూడా ఆ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి అందినటువంటి పరిస్థితుల్లో నాకున్న అవగాహన ప్రకారం మనమందరం కష్టపడి, నాకు తెలిసి ప్రత్తిపాడు నియోజకవర్గంలో 44 మంది అడ్వకేట్స్ నేను ఐడెంటిఫై చేశాను. అందులో మనకి యాక్టివ్గా పనిచేసే వాళ్ళు 30 మంది సుమారు ఉన్నారు. రూరల్ మండలానికి సంబంధించి గతంలో సుచరిత గారికి ఎవరైతే న్యాయవాదులే దాదాపుగా 12 విలేజ్లు తిరిగి ఎలక్షన్ చేసినటువంటి పరిస్థితి అన్న, మీకు కూడా దాదాపుగా ఈ న్యాయవాదుల టీంతో రూరల్ మండలం మొత్తం నేను కవర్ చేస్తా అన్న. రూరల్ మండలంలో ఎంతైతే గతంలో 15,000 మెజార్టీయో 16,000 మెజార్టీ వచ్చినటువంటి పరిస్థితుల్లో 15,000 మెజారిటీ నీకు తెచ్చేదానికి నేనైతేనేమి, నా న్యాయవాదులు అయితేనేమి, నా స్టూడెంట్స్ అయితేనేమి, నాకు స్కూల్ కూడా ఉంది పలకలూరులో, స్కూల్ అయితేనేమి, అందరినీ కలుపుకొని రూరల్ మండలంలో ఒక్క ఓటు కూడా మెజారిటీ గతంలో వచ్చిన దానికంటే ఒక్క ఓటు కూడా తగ్గకుండా మీకు సహాయపడేదానికి, మీరు ఎమ్మెల్యే అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, మీరు ఎమ్మెల్యే అయితే మీరు మంత్రి అవుతారు, మీరు మంత్రి అయితే చిరంజీవి ద్వారా నాకు చాలా పనులు ఉంటాయి, చేపించుకోగలను.